తోడు వివాహ పరిచయ వేదికలో పాల్గొనే 30 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాల వరకు మధ్య వయస్కులు ఉన్న ప్రతి అబ్బాయి మరియు అమ్మాయిల యొక్క వివాహ సమాచారాన్ని ప్రతి ఒక్కరికి, అంటే ప్రతి ఒక్కరికి youtube channel ద్వారా చేరువ చేయటానికి vivaha channel website ఏ కాకుండా youtube channel ద్వారా కూడా వారి యొక్క వివరాలను అందిస్తుంది. గోప్యంగా ఉంచాలి అనుకునే వారి ప్రతి వివాహ సమాచారంలో కొంత భాగాన్ని గోప్యపరుస్తుంది. అలాగే వారి ఫోటోను కూడా యూట్యూబ్ ఛానల్లో గోప్యపరుస్తుంది. వెబ్సైట్లో యథాతథంగా వారి యొక్క వివరాలను పొందుపరచడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ తోడు వివాహ పరిచయ వేదికలో పాల్గొని మీ యొక్క కలలను విజయవంతం చేసుకోండి. మరెందుకు ఆలస్యం, వెంటనే Vivaha channel customer care WhatsApp number 7702694408కి మీ యొక్క ప్రొఫైల్ ఫోటో, ఆధార్ కార్డుని వెంటనే Vivaha channel customer care WhatsApp నెంబర్కి పంపండి. తక్షణం మీరు తలుచుకున్న వెంటనే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోండి. తద్వారా మీరు కోరుకునే జీవిత భాగస్వామిని త్వరితగతిన పొందండి.